హాయ్ ఫ్రెండ్స్, మనలో ఎంతమంది రోజురోజుకి ఇలాంటిదే అనుకుంటూ బ్రతుకుతున్నారు తెలుసా? ఎవరికీ మనం కనిపించం, మనం చేసే పని ఎవరూ గుర్తించరు, మన పేరు ఎక్కడా వినిపించదు. మన ప్రయత్నాలు వృధా అవుతున్నాయేమో అనిపించే ఆ క్షణం. కానీ నిజం ఏమిటంటే, ప్రతి చిన్న కృషి, ప్రతి మంచి పని ఎప్పుడో ఒకరోజు ఎవరికో ప్రేరణ అవుతుంది. చరిత్రలో ఎంతమంది ఉన్నారు తెలుసా? వారి పేరు మనకు గుర్తులేదు, కానీ వాళ్ళ వల్లే మనం ఈరోజు అనేక సౌకర్యాలు అనుభవిస్తున్నాం. నీ ఇంటి ముందు నిలబడిన పెద్ద చెట్టు ఎవరు నాటారు అని అడిగితే చాలామందికి సమాధానం ఉండదు. కానీ ఆ చెట్టు వేసవి వేడిలో నీడ ఇస్తూనే ఉంటుంది. రాత్రిళ్ళు దారి చూపే లైట్ పోల్ అది ఎప్పటి నుంచి ఉందో, ఎవరు పెట్టారో ఎవరికీ గుర్తులేదు. కానీ అది ప్రతి రాత్రి అందరికీ కాంతి ఇస్తూనే ఉంది. ఇదే నిజమైన విజయం, మన జీవితానికి అర్థం. మనము అలాంటి వాళ్ళమే కావాలి. మన పనులు కేవలం ఈ రోజు కోసం కాదు, రాబోయే తరాల కోసం కూడా కావాలి. ఎవరు మన పేరు గుర్తు పెట్టుకోకపోయినా మన కృషి ఎవరో ఒకరి జీవితం మార్చేలా ఉండాలి. ఇది పెద్ద పెద్ద సక్సెస్ స్టోరీ కంటే గొప్పది. ఎందుకంటే పేరు ఒకరోజు మాయమవుతుంది, కానీ ప్రభావం అది కాలమంతా నిలుస్తుంది. కాబట్టి ఇకపై ఎవరో నీ పని ఎవరూ గుర్తించరు అని అన్నప్పుడు సాదాసీదాగా చిరునవ్వు పెట్టి చెప్పు, నా పేరు గుర్తు పెట్టుకోకపోయినా పర్వాలేదు, కానీ నా ప్రభావం మాత్రం శాశ్వతం. నువ్వు నాటిన విత్తనం ఎప్పటికీ మలిచే చెట్టుగా ఉంటుంది. నువ్వు వెలిగించిన దీపం ఎప్పటికీ చీకటి దూరం చేస్తుంది. అదే నిజమైన గెలుపు.